విద్యా సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని, సింగిల్ టీచర్ స్కూల్ను నిలిపివేయాలని గత ప్రభుత్వం చర్యలు చేపడితే సీఎం రేవంత్ రెడ్డి మూతబడిన బడులు తెరుస్తున్నారని పట్టభద్రుల ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో జీవన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలలో 25% సీట్లు నిరుపేదలకు కేటాయించాలన్నారు. యాజమాన్యాలు అడ్మిషన్స్కు సహకరించకపోవడం దురదృష్టకరమని, విధిగా చేర్చుకోవాల్సిన బాధ్యత పాఠశాలల యాజమాన్యాలదే అన్నారు. ఈ విషయాన్ని కూడా జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు.
ప్రాంతాల్లో పాఠశాలలు ఏర్పాటు చేయడానికి ఒక చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవంగా యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో ఏ రాజ్యాంగం కల్పించిన హక్కు ఇలా ప్రాథమిక విద్య వైద్య సదుపాయాలు ప్రాథమిక హక్కుగా పొందుపరచడం జరిగిందో, యూపీఏ ప్రభుత్వాలను సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో విద్యా హక్కు చట్టాన్ని కూడా రూపొందింప చేయడం జరిగింది. విద్యా హక్కు చట్టం అంటే ఈ విద్యా హక్కు చట్టానికి అనుగుణంగా ప్రైవేట్ పాఠశాలల్లో కనీసం 25% నిరుపేద వర్గాలకు బోధన సదుపాయాలు కల్పింపచేయాలి, ఆర్థిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక ప్రైవేట్ విద్యాలయాలు ఇవాళ ఈ నిరుపేద వర్గాలకు ఏదైతే బోధన సదుపాయాలు కల్పించాలనేటువంటి ఆంక్షలు కూడా ఉన్నాయని చెప్పండి.